జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అందుకని క్షిప్రం విసృజ వైదేహీం, సీతమ్మను వెంటనే వదిలివెయ్యి. హో రావణ, రాముడి చూపులు ఎట్లాంటివో తెలుసునా? భయంకరమైనటువంటి అగ్నితో సమానమైనటువంటి చూపులు. ఆ చూపులతో శ్రీరామచంద్రుడు నిన్ను కాల్చకముందే సీతమ్మను వదిలేయి. హో రావణ, నువ్వు సీతమ్మను పట్టుకోవటం ఎట్లాంటిదంటే సర్పం ఆశీవిషం బద్ధ్వా వస్త్రాంతే నావబుధ్యసే. మహావిషము కలిగినటువంటి పామును కొంగుకు ముడివేసుకున్నట్టు సీతమ్మని పట్టుకోవటం అంటే అంత భయంకరమైనటువంటిది. హో రావణ, సీతమ్మను పట్టుకోవటం అంటే నీ మెడకు కాలపాసాన్ని బిగించుకున్నట్టే. రావణ, శక్తికి మించినటువంటి బరువును మోయకూడదు. తదన్నమపి భోక్తవ్యం జీర్యతే యతనామయం. ఎంత జీర్ణము చేసుకోగలమో అంతే అన్నం తినాలి. హో రావణ, ఏ పని చేస్తే పుణ్యము లభిస్తుందో, కీర్తి లభిస్తుందో ఆ పనినే చెయ్యాలి. శరీరానికి దుఃఖాన్ని కలిగించేటటువంటి పని చేయకూడదు రావణ. అందుకే సీతమ్మను వదిలేయి. హో రావణ, ఇప్పుడు నా వయస్సు 60,000 సంవత్సరాలు. నేను వృద్ధోహం, వృద్ధుడిని. నువ్వేమో త్వయువా, చాలా యువకుడవి. అయితే నీకు ఇంకా ధన్వి, సశరహ, కవచి, రథి, ధనుర్బాణాలు ఉన్నాయి. అవి పట్టుకునే ఉన్నావు నువ్వు. కవచం ధరించి ఉన్నావు, రథంలో ఉన్నావు. మరి నాకు అవేమీ లేవు. ఒకవేళ నేను నిన్ను ఆపలేను అని అనుకుంటున్నావేమో, ఆ రకముగా సీతమ్మను తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటున్నావేమో, రావణ కుశలీ నగమిష్యసి, నా దగ్గర ధనుర్బాణాలు లేకపోయినా, కవచాలు లేకపోయినా, నాకు రథము లేకపోయినా, నేను ఇక్కడ ఉన్నంతసేపు నన్ను దాటి సీతమ్మను తీసుకొని నువ్వు క్షేమంగా వెళ్ళలేవు, నన్ను తప్పించుకొని వెళ్ళలేవు రావణ. నా కంటబడిన తర్వాత కూడా సీతమ్మను బలవంతముగా తీసుకొని వెళ్ళటం అనేటటువంటిది నా శక్తహాత్వం, నీ శక్యమే కాదు. రావణ, నువ్వే కనుక ఎది సూరోసి, సూర్యుడవే అయితే రా, నాతో యుద్ధం చెయ్యి. ఇంతకు ముందు రాముడి చేతిలో ఖరుడు ఎట్లా చచ్చాడో ఇప్పుడు నువ్వు నా చేతిలో చచ్చిపోతావట్లా.
అంటూ జటాయువు రావణాసురుడితో అంటూ ఉన్నాడు సీతమ్మను రక్షించుకునేటటువంటి ప్రయత్నములో.
జటాయువు రావణాసురుడితో అంటూ ఉన్నాడు, రావణ, వల్కలు ధరించినటువంటి, నారవస్త్రాలు ధరించినటువంటి శ్రీరామచంద్రుడు త్వరలోనే యుద్ధములో నిన్ను సంహరిస్తాడు. నీచుడా రావణ, రాజకుమారులైనటువంటి రామలక్ష్మణులు ఇప్పుడు చాలా దూరంగా ఉన్నారు. అయితే నీ మనస్సులో ఒకటి అనిపిస్తూ ఉంటుంది, ఏమని? ఏమో వచ్చేస్తారేమో, ఎప్పుడొస్తారో అనేటటువంటి ఒక భయమైతే నీలో ఉంది కదా రావణ. ఆ భయముతోనే నువ్వు చచ్చిపోతావు. హో రావణ, సీతాం కమలపత్రాక్షీం, కమలముల వంటి కన్నులు కలిగినటువంటి సీతమ్మను, రామస్య మహిషీం ప్రియాం, రాముని ధర్మపత్ని అయినటువంటి సీతమ్మను, నహిమే జీవమానస్య, నేను బ్రతికి ఉండగా, నయిష్యసి శుభాం ఇమాం, తీసుకొని పోలేవు అమ్మని ఇక్కడి నుంచి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.